ఈరోజు మున్సిపల్ ఆరోగ్య అధికారి డాక్టర్ మొవ్వా యేసుబాబు గారు పట్టణంలోని చినరావూరు తోట, రామలింగేశ్వరపేట, గురవయ్య కాలనీ, రైస్ కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఆయా ప్రాంతాల కాలువలను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. కాలువల్లో పేరుకుపోయిన పూడికను ఎప్పటికప్పుడు తొలగించాలని ఆయన సిబ్బందిని ఆదేశించారు. పదకొండవ వార్డులో జరుగుతున్న చెత్త సేకరణ పరిశీలించి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించాలని కార్మికులకు తెలిపారు. పూలే కాలనీకి వెళ్లే ప్రధాన రహదారి డివైడర్ను శుభ్రం చేయించారు. రామలింగేశ్వరపేట, చినరావూరు ఆ ప్రాంతాల్లో జరుగుతున్న హోం కంపోస్ట్ పరిశీలించి నగర దీపికలకు పలు సూచనలు చేశారు. ప్రతిరోజు వీధులను శుభ్రం చేయించాలని, ఇండ్ల నుండి సేకరించిన చెత్తను ఎప్పటికప్పుడు కంపోస్టుకు తరలించాలని సిబ్బందిని సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ పట్ల అప్రమత్తంగా ఉండాలని, అలసత్వం వహిస్తే ఊరుకునేది లేదని సిబ్బందిని హెచ్చరించారు. సచివాలయ శానిటరీ సెక్రటరీలు, శాలరీ మేస్త్రీలు, నగర దీపికలు పాల్గొన్నారు.